So guys, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.
Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనం Daily Current Affairs మరియు జీకేలో భాగంగా 10, 11 మార్చ్ 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ని చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు సెంట్రల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు మన యాప్లో, RK Tutorial యాప్లో చాలా మంచి ఆఫర్స్ అయితే లాంచ్ చేసామండి. అన్ని రకాల టెస్ట్ సిరీస్లు, అంతేకాకుండా కోర్సులు చాలా తక్కువ కాస్ట్లో స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీ చేత మరి చెప్పించడం జరిగింది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమో చూడండి. చూసి మీకు నచ్చితే వెంటనే కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, సో గైస్, ఇక కంటెంట్లోకి వచ్చినట్లయితే క్వశ్చన్ నెంబర్ 1, భారత ప్రభుత్వం నుండి రెండు ప్రతిష్టాత్మకమైన భౌగోళిక సూచిక ట్యాగ్లను ఇటీవల అందుకున్న మజూలి ముసుగు మరియు మజూలి ముసుగు తయారీ మరియు మజూలి మాన్యుస్క్రిప్ట్ పెయింటింగ్లు ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి? ఇటీవల జిఐ ట్యాగ్ లభించిందండి. ఇది మజూలి మాస్క్ అండి, మాస్క్ అంటారు. ఇవి చాలా చాలా ఫేమస్ అండి. ఈ మాస్కులు దేంతో తయారు చేస్తారు తెలుసా? వీటిని అగార్ చెట్టు నుండి. అగార్ చెట్టు అంటే మనము అగరబత్తులు తయారు చేయడానికి ఒక పొడి ఉపయోగిస్తారండి. చాలా చాలా స్మూత్గా ఉంటుంది. ఆ అగార్ చెట్టు యొక్క బెరడుతో తయారు చేస్తారు దాన్ని. అందుకే చాలా చాలా ఫేమస్, చాలా బాగుంటుంది అది. ఓకేనా? అంతేకాకుండా దాంతోపాటు మజూలి మాన్యుస్క్రిప్ట్ పెయింటింగ్స్ అండి, ఇవి కూడా చాలా ప్రత్యేకమైనవి. ఇవి రెండింటికి కూడా రావడం అయితే జరిగింది. ఏ రాష్ట్రానికి చెందినవండి? మజూలి అనగానే మీకు అర్థమైపోవాలి. Answer option A Assam. Majuli ద్వీపం ఉంటుందండి. ఇక్కడ భారతదేశంలోనే ఏకైక నదీ ఆధారిత ద్వీపము మజూలి ద్వీపము. ఓకే, అస్సాంలో ఉంటుంది. బ్రహ్మపుత్ర నది పైన ఉంటుందండి ఇది, గుర్తుంచుకోవాలి. ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ద్వీపమైన మజూలి, ప్రపంచంలోనే అండి, సారీ భారతదేశం అన్నాను, ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ద్వీపమైన మజూలి దాని సాంప్రదాయ చేతి పనుల కోసము భారత ప్రభుత్వం నుండి రెండు ప్రతిష్టాత్మకమైన భౌగోళిక సూచిక ట్యాగ్లను అందుకుంది. మజూలి ముసుగు తయారీ మరియు మజూలి మాన్యుస్క్రిప్ట్ పెయింటింగ్. ముఖ్యాంశాలు: మజూలి మాస్కులు మరియు మాన్యుస్క్రిప్ట్ పెయింటింగ్ జిఐ ట్యాగ్లను పొందాయి. జిఐ ట్యాగ్ నిర్దిష్ట భౌగోళిక ప్రాంతం నుండి ప్రత్యేక లక్షణాలతో ఉత్పత్తులను గుర్తిస్తుంది.
మజూలి ముసుగులు నియో వైష్ణవ సాంప్రదాయానికి చెందిన సాంప్రదాయ భవనాలలో అంటే థియేట్రికల్ ప్రదర్శనల్లో ఉపయోగించబడతాయి. ముసుగులు దేవతలు, రాక్షసులు, జంతువులు మరియు పక్షులను చిత్రీకరించవచ్చు. మాన్యుస్క్రిప్ట్ పెయింటింగ్ సాంచి పాట అంటే అగర్ చెట్టు యొక్క బెరడుపై ఇంట్లో తయారు చేసిన సిరను ఉపయోగించి చేయబడుతుందండి, ఆ బెరడు పైన. ఓకే, గుర్తుంచుకోవాలి. క్వశ్చన్ నెంబర్ 2, ఇటీవల ప్రకటించిన ప్రపంచ సంతోష నివేదిక 2024 ప్రకారం భారతదేశ స్థానము? ఆప్షన్ డి అండి, 126వ స్థానంలో ఉంది. చూద్దాం. ఆధునిక జీవితంలోని సంక్లిష్టతల మధ్య ఆనందాన్ని సాధించడం అనేది విశ్వవ్యాప్త ఆకాంక్షగా మిగిలిపోయింది. ప్రపంచ సంతోష నివేదిక 2024 వారి పౌరుల శ్రేయస్సును పెంపొందించడంలో అత్యుత్తమంగా ఉన్న దేశాల గురించి అంతర్దృష్టులను అందిస్తుంది. స్కాండినేవియా నుండి ఓషియానా వరకు ఈ దేశాలు మరి సామాజిక మద్దతు, ఆర్థిక స్థిరత్వం మరియు పర్యావరణ నిర్వహణ ద్వారా ఆనందాన్ని పొందడానికి విభిన్న విధానాలను ప్రదర్శిస్తాయి. వారి సామూహిక సంతృప్తికి రహస్యాలను కూడా వెల్లడిస్తూ మొదటి 10 సంతోషకరమైన దేశాలను పరిశోధిద్దాం. ముందుగా ఫిన్లాండ్ టాప్లో ఉందండి. తర్వాత Denmark, Iceland, Israel, Netherland, Sweden, Norway, Switzerland, Luxembourg, New Zealand అండి టాప్ 10లో ఉన్నాయి. మరి మన దేశం ఏ ర్యాంక్లో ఉందండి? 146 దేశాలలో 126వ స్థానంలో ఉందండి. ప్రపంచవ్యాప్తంగా అతి తక్కువ సంతోషకరమైన దేశాలలో ఒకటిగా గుర్తించబడింది మన దేశము. నేపాల్, బంగ్లాదేశ్, చైనా వంటి పొరుగు దేశాలు సంతోషంలో భారత్ను కూడా మించిపోయాయండి. అందరూ కూడా గమనించాలి, అంటే మనకంటే బెటర్ ర్యాంక్లో ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ 3, జాతీయ డైరీ మేళా మరియు వ్యవసాయ ప్రదర్శనను కేంద్ర గిరిజన వ్యవహారాలు వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ అర్జున్ ముండా ఎక్కడ ప్రారంభించారు? Option A Jharkhand. జార్ఖండ్లోని చైబాసాలో 3 రోజుల జాతీయ డైరీ మేళా మరియు వ్యవసాయ ప్రదర్శనను కేంద్ర గిరిజన వ్యవహారాలు, వ్యవసాయం మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి శ్రీ అర్జున్ ముండా ప్రారంభించారు. హర్యానాలోని కర్నాల్లోని నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా నిర్వహించబడిన ఈ కార్యక్రమం జార్ఖండ్లో మొట్టమొదటిసారిగా గుర్తించబడింది. ఇది గిరిజన ప్రాంతాలలో పశువులు మరియు వ్యవసాయం యొక్క సమగ్ర అభివృద్ధిని ప్రోత్సహించడానికి ఉద్దేశించబడినటువంటిదిగా చెప్పుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ 4, భారతదేశంలోని మొదటి ప్రభుత్వ హోమియోపతిక కళాశాలను ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఎక్కడ ప్రారంభించారు? ఈ హోమియోపతి వైద్యం అనేది చిన్న చిన్న గోళీలలాగా ఉంటాయండి ఇవి. ఓకేనా? ఇవి అంటే సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు అసలు. యాక్చువల్గా అయితే సైంటిఫిక్గా వీటి ద్వారా క్యూర్ అవుతుందనేటువంటి ప్రూఫ్స్ అయితే ఎక్కడ కూడా లేవండి. అయినప్పటికీ కూడా మరి హోమియోపతిక్ కళాశాలనైతే ఇటీవల ప్రారంభించడం అయితే జరిగిందండి కేంద్ర మంత్రి అయినటువంటి జితేందర్ సింగ్. ఎక్కడ అండి?
ఆన్సర్ ఆప్షన్ సి అండి, జమ్మూ అండ్ కాశ్మీర్లో. వివరాలు చూద్దాం. కేంద్ర సహాయ మంత్రి science and technology doctor Jitendra Singh ఉత్తర భారతదేశంలోని మొదటి ప్రభుత్వ హోమియోపతి కళాశాలను కతువా జిల్లా జమ్మూ కాశ్మీర్లోని జస్రోటా ప్రాంతంలో ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రకటించారు. 80 కోట్లతో కేంద్రం నిధులు సమకూర్చిన ఈ ప్రాజెక్ట్ ఈ ప్రాంతంలో ఆరోగ్య సంరక్షణ మరియు వైద్య మౌలిక సదుపాయాల అభివృద్ధిలో గణనీయమైన పురోగతిని ప్రతిబింబిస్తుంది. ప్రాజెక్టు అవలోకనం. కళాశాల 8 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉంటుంది. మరింత విస్తరించడానికి నిబద్ధతతో ఉంటుంది. ఇందులో ఆసుపత్రి సముదాయము, కళాశాల సౌకర్యాలు, అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ మరియు స్త్రీ పురుషుల కోసం ప్రత్యేక హాస్టళ్లు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 5, పేద మహిళలకు ప్రతి నెల 1000 రూపాయల ఆర్థిక సహాయం అందించే ఉద్దేశంతో మహతరి వందన్ యోజనని ప్రధాని నరేంద్ర మోదీ ఈ రాష్ట్రంలో ప్రారంభించారు. ఏంటండి? మహతరి వందన్ యోజన. ఆప్షన్ ఏ అండి, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లోని కాశీ నుండి, సారీ ఏం పెట్టాను ఇక్కడ, ఉత్తరప్రదేశ్ అని పెట్టాను కదా, ఆన్సర్ వచ్చేసి ఛత్తీస్గఢ్ అండి. ఓకే, ఎడిట్ చేస్తాను నేను, నో ప్రాబ్లం. కానీ ప్రధాని నరేంద్ర మోదీ ఏం చేశారు? ఉత్తరప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్లోని కార్యక్రమాన్ని లాంచ్ చేశారండి. ఇదే ఇక్కడ ట్విస్ట్, అందుకే నేను కన్ఫ్యూజన్లో ఇది పెట్టాను. యాక్చువల్గా వచ్చేసి ఆన్సర్ ఛత్తీస్గఢ్ అండి. ఓకే, ఆప్షన్ ఏ ఛత్తీస్గఢ్, నేను ఎడిట్ చేస్తాను. ఉత్తరప్రదేశ్లోని కాశీ నుండి ఛత్తీస్గఢ్లో మహతరి వందన్ యోజనను ప్రధాని నరేంద్ర మోదీ వాస్తవంగా ప్రారంభించారు. రాష్ట్రంలోని మహిళలకు ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం యొక్క లక్ష్యము. పంపిణీ వివరాలు. ఛత్తీస్గఢ్లో మరి 7,12,417 మంది మహిళలకు తొలి విడత 1000 రూపాయలను ప్రధాని పంపిణీ చేశారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వము 655.57 కోట్ల రూపాయలు కేటాయించింది. Next question number 6, BWF French Open పురుషుల డబుల్స్ టైటిల్ 2024 ఇటీవల గెలుపొందిన సాత్విక్ సాయిరాజ్ రంకిరెడ్డి మరియు చిరాగ్ శెట్టి ఏ క్రీడలో ఈ ఘనత సాధించారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, బ్యాడ్మింటన్. ఎందులో అండి? బ్యాడ్మింటన్. భారత బ్యాడ్మింటన్ స్టార్లు సాత్విక్ రాజ్, సాయిరాజ్ రంకిరెడ్డి మరియు Chirag Shetty badminton world federation French Open పురుషుల డబుల్స్ టైటిల్ను ఫైనల్లో చైనీస్ తైపీకి చెందిన లీ జే హుయ్ మరియు యంగ్ పో సువాన్లను ఓడించారు. ముఖ్యాంశాలు చూసినట్లయితే ఫ్రెంచ్ ఓపెన్ పురుషుల డబుల్స్ టైటిల్ను సాత్విక్ రాజ్ రంకిరెడ్డి, చిరాగ్ శెట్టి జోడీ గెలుపొందింది. వారు చైనీస్ తైపీకి చెందిన లీ జే యూన్ మరియు యాంగ్ పో హువాన్లను వరుస గేమ్లలో ఓడించి గెలుపొందడం అయితే జరిగింది. గతంలో 2022లో గెలిచిన తర్వాత వారికి ఇది రెండో ఫ్రెంచ్ టైటిల్గా చెప్పుకోవచ్చు. వీరు ప్రపంచ నెంబర్ 1 పురుషుల డబుల్స్ జోడీ. 2023 సీజన్లో ఇది వారి యొక్క మొదటి టైటిల్గా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, Para Olympic Committee of India కొత్త అధ్యక్షుడిగా ఇటీవల క్రింది వారిలో ఎవరు ఎంపికయ్యారు? ఆప్షన్ బి అండి, దేవేంద్ర జుజూరియా. వివరాలు చూద్దాం. పారా ఒలింపిక్స్లో రెండుసార్లు బంగారు పతక విజేత అయిన Devendra Jhajharia Para Olympic Committee of India కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అతను మరొక ప్రఖ్యాత పారా అథ్లెట్ దీపా మాలిక్ స్థానంలో నిలిచారు. ముఖ్యాంశాలు: దేవేంద్ర జుజూరియా జావెలిన్ త్రోయర్ 2004 ఏథెన్స్ మరియు 2016 రియో ఒలింపిక్స్లో F46 అంగవైకల్యం విభాగంలో బంగారు పతకాలైతే సాధించారు. మరి PCI అధ్యక్ష పదవికి ఆయన ఒకరే అభ్యర్థి. కొత్త ఆఫీసర్ బేరర్లు అందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో రాజస్థాన్లోని చురు నుంచి బీజేపీ టికెట్పై జుజూరియా కూడా పోటీ చేస్తున్నారు. ఇంపార్టెంట్. క్వశ్చన్ నెంబర్ 8, భారతదేశ వేదికగా మొదటిసారి నిర్వహించిన మిస్ వరల్డ్ 2024 పోటీలో విజేతగా నిలిచిన చెక్ రిపబ్లిక్ సుందరి పేరేంటి? Option A Christina Piskova. వివరాలు చూద్దాం. భారతదేశంలోని ముంబైలో జరిగిన గ్రాండ్ ఈవెంట్లో చెక్ రిపబ్లిక్కు చెందిన క్రిస్టినా పిస్కోవా కొత్త మిస్ వరల్డ్ 2024 కిరీటాన్ని గెలుచుకుంది. మునుపటి మిస్ వరల్డ్ 2022 పోలాండ్కు చెందిన కరోలినా బిలాస్క్వా అద్భుతమైన వేడుకలో తన వారసురాలికి కిరీటాన్ని ధరించింది. మరి రన్నరప్ మరియు కాంటినెంటల్ విజేతలు: మొదటి రన్నరప్ లెబనాన్కు చెందిన యస్మినా జైటౌన్, మిస్ వరల్డ్ ఆసియా మరియు ఓషియానియా లెబనాన్కు చెందిన Yasmin Azzaitoun, Miss World Europe check republic చెందిన Krystyna Pyszkova, Miss World America మరియు కరేబియన్ ట్రినిడాడ్ మరియు టొబాగోకు చెందిన అచే అబ్రహంసన్, మిస్ వరల్డ్ ఆఫ్రికా బోట్స్వానాకు చెందిన లెసేగో చోంబో. నెక్స్ట్ వన్ చూద్దాం. Food colouring agent rhodamine B ఇటీవల ఏ రాష్ట్రం నిషేధించింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ బి అండి, కర్ణాటక. కర్ణాటక ఆరోగ్య శాఖ కీలక నిర్ణయం తీసుకున్నది. ఫుడ్ కలరింగ్ ఏజెంట్ రోడమైన్ బిను ఆ రాష్ట్రం బ్యాన్ చేసింది. ఈ కలరింగ్ ఏజెంట్ను పీచు మిఠాయి, గోబీ మంచూరియా తయారీకి ఎక్కువగా వాడుతుంటారు. ఫుడ్ ఐటమ్స్పై ఎక్కువగా ఆడిటివ్స్ కలుస్తున్నాయని ఆరోపణలు వస్తున్న తరుణంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. గత నెలలోనే తమిళనాడు సర్కారు కూడా కాటన్ క్యాండీ, ఫుడ్ ఐటమ్స్ కోసం వాడే కలర్స్ను నిషేధించింది. టెక్స్టైల్స్లో వాడే డై కోసం, అర్థమైందా అండి, బట్టలకు కలర్స్ వేస్తారు కదా అండి, ఆ కలర్ను మరి చాలా వరకు ఈ యొక్క కాటన్ క్యాండీ అంటే బూరు మిఠాయి అంటారు కదా, కాటన్ క్యాండీస్లో కొన్ని రకాల మంచూరియాలు కలర్ రావడానికి రెడ్గా కనిపిస్తాయి కదా మనకి, కలర్ రావడానికి మంచూరియా లాంటి వాటిలో, ఓకేనా, స్ట్రీట్ ఫుడ్స్లో ఎక్కువగా వీటిని అయితే కలుపుతున్నారటండి సింథటిక్ కలర్స్. వీటిని వాడడం ద్వారా మరి కార్సినోజెనిక్ ఏజెంట్స్ అంటే క్యాన్సర్ కారకాలు వీటిలో ఉన్నట్లుగా కూడా గుర్తించి వీటిని బ్యాన్ చేయడం అయితే జరిగింది. గోవాలో కూడా బ్యాన్ చేశారండి. తమిళనాడు ఫస్ట్, తర్వాత గోవా, ఇప్పుడు కర్ణాటకలో కూడా బ్యాన్ చేయడాన్ని మనము చూడవచ్చు.
నెక్స్ట్, భారతదేశం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న సముద్రయాన్ ప్రాజెక్ట్ సబ్మెర్సిబుల్ మత్స్య ప్రాజెక్ట్ ఏ సంవత్సరంలో ప్రారంభించనున్నట్లు తెలిపారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, 2025. 2025 చివరి నాటికి సముద్రయాన్ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందని కేంద్ర భూ విజ్ఞాన శాఖ మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. మరి PTI ఇంటర్వ్యూలో ఆయన ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడారు. మనుషుల్ని సముద్రం లోపల 6 కిలోమీటర్ల లోతులోకి తీసుకెళ్లే సబ్మెర్సిబుల్ మత్స్య ప్రాజెక్ట్ ట్రయల్స్ ఏడాది చివరి నాటికి ప్రారంభమవుతుందని తెలిపారు. కాంతి కూడా ప్రయాణించని చోటికి మన మత్స్య మిషన్ వెళ్ళనుంది అని రిజిజు తెలిపారు. మరి సముద్రయాన్ మిషన్ 2021లో ప్రారంభించారు. హిందూ మహాసముద్రంలో 6 కిలోమీటర్ల లోతుకు ముగ్గురు శాస్త్రవేత్తలను పంపి పరిశోధనలు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 11, సముద్రంపై సైనిక గస్తీలో అత్యంత కీలకమైన మానవరహిత వాహనం హీవ్ అధిక సామర్థ్య స్వయం ప్రతిపత్తి జలాంతర్గ వాహనం అండి, హీవ్ అంటారు దీన్ని. మరి దీని పరీక్షలు ఇటీవల విజయవంతంగా నిర్వహించిన సంస్థ ఇది ఏంటండి? DRDO. సముద్రంపై సైనిక గస్తీలో అత్యంత కీలకమైన మానవరహిత వాహనం హీవ్ అధిక సామర్థ్యము స్వయం ప్రతిపత్తి జలాంతర్గత వాహనము పరీక్షలు విజయవంతమయ్యాయని DRDO తాజాగా వెల్లడించింది. కొచ్చిలోని కొచ్చిన్ షిప్ యార్డ్ వద్ద నిర్వహించిన మొదటి ఉపరితల రన్లో హీవ్ అన్ని రకాల లక్ష్యాలని పూర్తి చేసిందని DRDO తెలిపింది. మరి వాహనం టెస్ట్ రన్కు సంబంధించి వీడియోల ఫుటేజ్ను శనివారం ఎక్స్లో విడుదల చేసింది. హీవ్ను త్వరలో భారత నౌకాదళంలో ప్రవేశపెట్టనున్నారు. సముద్రంలో శత్రు దేశాల జలంతర్గాముల సైనిక ఆపరేషన్ను అడ్డుకోవడంలో ఈ తరహా వాహనాలు చాలా కీలకమని భారత నేవీ అధికారులు చెబుతున్నారు. ఇంపార్టెంట్. క్వశ్చన్ నెంబర్ 12, ఇటీవల పదవి నుండి రాజీనామా చేసిన అరుణ్ గోయల్ ఏ కమిషనర్గా ఉన్నారు? ఏంటండి? ఎన్నికల సంఘము. వీరి నియామకమే చాలా అంటే చాలా ఏమైందంటే చాలామంది తప్పుపట్టారండి. వీరి నియామకము కరెక్ట్ కాదు అని చెప్పేసి కూడా వివాదాస్పదమైతే చేశారు. కేంద్ర ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ శనివారం తన పదవికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆయన రాజీనామా చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మరో 3 ఏళ్లు పదవీ కాలము ఉండగానే ఆయన రాజీనామా చేశారు. ఆయన రాజీనామాకు గల కారణాలు తెలియరాలేదు. ఇదిలా ఉండగా రిటైర్డ్ IAS అధికారి అయిన అరుణ్ గోయల్ 2022 నవంబర్లో కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్గా నియమితులయ్యారు. ఆయన 1985 బ్యాచ్కు చెందిన IAS అధికారి. క్వశ్చన్ నెంబర్ 13, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇటీవల ఏ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా మొదటిసారి మహిళను నియమించారు? ఎక్కడండి? ఆన్సర్ ఆప్షన్ ఏ మిజోరాం, ఈశాన్య రాష్ట్రము.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడే ఈశాన్య రాష్ట్రమైన మిజోరాం రాజకీయాల్లో చారిత్రాత్మక ఘట్టం చోటు చేసుకుంది. 40 మంది సభ్యులున్న మిజోరాం అసెంబ్లీకి తొలిసారిగా ఒక మహిళా స్పీకర్గా ఎంపికయ్యారు. మిజోరాం పీపుల్స్ మూవ్మెంట్ నాయకురాలు ఎమ్మెల్యే బారిల్ వన్నె హసాంగిని మార్చి 7న జరిగిన అసెంబ్లీ సెషన్లో స్పీకర్గా ఎంపిక చేసుకున్నారు. మిజోరాం అసెంబ్లీకి ఇది ఒక చారిత్రాత్మక మైలురాయని రాష్ట్ర ముఖ్యమంత్రి జోరాం పీపుల్స్ మూవ్మెంట్ అగ్రనేత లాల్డు హోమా అన్నారు. మరి సాంప్రదాయ పరిమితులను దాటుకుని రాజకీయాల్లోకి వస్తున్న మహిళలకు ఈ మైలురాయి ఒక ప్రేరణగా నిలుస్తుందని చెప్పారు. మరి రాష్ట్రంలో మరింత మంది మహిళలు రాజకీయాల్లోకి రావాలని వచ్చేందుకు ఆమె మార్గం చూపారని పేర్కొన్నారు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Next one, question number 14. Pakistan 14వ అధ్యక్షుడిగా పాకిస్తాన్ పీపుల్స్ పార్టీకి చెందిన క్రింది ఏ నాయకుడు ఎన్నికయ్యారు? ఎవరండి? Option D Asif Ali Zardari. Pakistan 14వ అధ్యక్షుడిగా మరి పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ సహ చైర్మన్ ఆసిఫ్ అలీ జర్దారీ ప్రమాణ స్వీకారం చేశారు. ఇస్లామాబాద్లో అధ్యక్ష భవనంలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన దేశాధ్యక్ష పదవిని చేపట్టారు. జర్దారీతో పాక్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాజీ ఫేజ్ ఈసా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు. 68 ఏళ్ల జర్దారీ దేశాధ్యక్ష పదవిని చేపట్టడం ఇది రెండవసారి అండి. ఓకే, క్వశ్చన్ నెంబర్ 15. 96వ ఆస్కార్ అవార్డుల జాబితాలో ఉత్తమ చిత్రంగా నిలిచిన చిత్రము? ఆన్సర్ ఆప్షన్ ఏ ఓపెన్ హైమర్ అండి. 6 అవార్డులు వచ్చాయండి దీనికి. అత్యధికంగా అవార్డులను గెలుచుకునే చిత్రం కూడా ఓపెన్ హైమర్. ఓకే, 96వ అకాడమీ అవార్డు లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో జరిగాయి. మరియు ఈ రాత్రి ఓపెన్ హైమర్ జట్టుకు గొప్ప వేడుక నోట్లో ముగిసింది. ఓకే, ఇది అనేక విజయాలు సాధించింది. ఉత్తమ నటుడి నుంచి ఉత్తమ చిత్రము మరియు ఉత్తమ దర్శకుడు గౌరవం వరకు జట్టు ఓపెన్ హైమర్ ప్రతిష్టాత్మక అవార్డులలో కొన్ని పెద్ద ట్రోఫీలను క్లెయిమ్ చేసింది. ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ లిస్టు కూడా మీకైతే పొందుపరిచానండి. Best picture Oppenheimer, best director Christopher Nolan Oppenheimer, and best actor వచ్చేసి Cillian Murphy Oppenheimer, best actress Emma Stone Poor Things అండి. బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ అండి రాబర్ట్ డౌనీ జూనియర్ ఓపెన్ హైమర్కి, best supporting actors Da'Vine Joy Randolph the Holdover. So ఈ విధంగా మనకు చాలా అంటే చాలా అంశాలు అయితే ఇక్కడ అన్నీ కూడా పొందుపరచడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంటర్నేషనల్ ఫిలాంథరోపిక్ సొసైటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుక సందర్భంగా ఉమెన్ అవార్డు అందుకున్న కంచేపి రాణి ప్రసాద్ గారి జిల్లా ఇది?
ఆప్షన్ సి అండి, సిరిసిల్లాకు చెందినవారు. ఓకే, సిరిసిల్ల టౌన్ బాల సాహితీవేత్త డాక్టర్ కందేపి రాణిప్రసాద్ మరో రాష్ట్ర స్థాయి అవార్డును అందుకున్నారు. మహిళా ఐకాన్. ఇంటర్నేషనల్ ఫిలాంథ్రోపిక్ సొసైటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా సాహితీ రంగంలో విశేష కృషి చేస్తున్న సిరిసిల్లాకు చెందిన బాల సాహితీవేత్త డాక్టర్ కంచేపి రాణిప్రసాద్కు ఉమెన్ అవార్డును ప్రదానం చేశారు. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలోని ఎన్టీఆర్ కళామందిర్లో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ సురభి వాణిదేవి చేతుల మీదుగా అందించారు. పిసిసి అధికార ప్రతినిధి గాదిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి తదితరులు ఇందులో పాల్గొన్నారు. అడిషనల్ క్వశ్చన్స్. ఇటీవల గిరిజన గ్రామాలను ఇంటర్నెట్ సేవలతో అనుసంధానించడానికి కేంద్ర ప్రభుత్వం ఏ సంస్థతో భాగస్వామ్యం కుదుర్చుకుంది? ఆప్షన్ ఏ ఇస్రో అండి. ఇటీవల Viksit Bharat corporate governance for 2047 పై వెబినార్ను ఏ సంస్థ నిర్వహించింది? ఆప్షన్ బి అండి, Indian Institute of Corporate Affairs IICA. Communication ఆధారిత రైలు నియంత్రణ వ్యవస్థలో భాగమైన డ్రైవర్ రహిత మెట్రో రైలు కోచ్ల మొదటి సెట్ను ఇటీవల ఏ నగరం పొందింది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, బెంగళూరు. ఇటీవల వార్తల్లో చూపిన శంకరాచార్య కొండ ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో ఉంది? Option A Jammu and Kashmir. ప్రపంచంలోని అతిపెద్ద సాహిత్య ఉత్సవం సాహిత్యోత్సవంను ఏ నగరంలో నిర్వహించబడుతుంది? Answer option A New Delhi. ఈ వ్యాధులను ఎదుర్కోవడంలో ఆదర్శప్రాయమైన కృషికి ప్రతిష్టాత్మకమైన measles and rubella champion global అవార్డును ఏ దేశం అందుకుంది? ఆప్షన్ ఏ భారతదేశం. వాతావరణ మార్పు సంక్షోభాన్ని ఎత్తిచూపినందుకు ఎరాస్మస్ ప్రైజ్ 2024తో ఏ భారతీయ రచయితకు లభించింది? ఆప్షన్ డి అమితావ్ ఘోష్ గారికి. ఇటీవల వార్తల్లో కనిపించే కిస్మెన్ దీవులు ఏ దేశంలో ఉన్నాయి? కిన్మెన్ అండి, sorry Kinmen. Answer option A Taiwan. Coral reef watch programme ఇటీవల వార్తల్లో కనిపించింది. ఏ ఏజెన్సీ ద్వారా అభివృద్ధి చేయబడుతుంది? Coral reef watch programme. Option B అండి, National Oceanic and Atmospheric Administration ద్వారా నిర్వహించబడుతుంది. చిలుక జ్వరం, దీన్ని మనము ప్యారెట్ ఫీవర్ అంటాము. ప్యారెట్ ఫీవర్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఈ క్రింది ఏ ఏజెంట్ల ద్వారా ఇది వస్తుంది? యూరోప్ అంతా కూడా విస్తరిస్తుందండి ఇది. మరి దేని ద్వారా వస్తుందండి ఇది? Bacteria. Daily GK question series చూద్దాము. భారత ప్రభుత్వం ఆర్థిక మంత్రిత్వ శాఖ ద్వారా మొదటి పేపర్లెస్ కేంద్ర బడ్జెట్ని ఏ సంవత్సరంలో విడుదల చేశారు? పేపర్లెస్ బడ్జెట్ అండి. ఆప్షన్ సి 2021లో.
నెక్స్ట్, పిలిభిత్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Option C Uttar Pradesh. విద్యుత్ ఘటాల్లో సాధారణంగా ఉపయోగించే ఆమ్లం ఏంటండి? సల్ఫ్యూరిక్ ఆమ్లం, S2SO4. Jaldapara national park భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ డి పశ్చిమ బెంగాల్. 50 షేడ్స్ ఆఫ్ గ్రే పుస్తక రచయిత? Option A James Yale. Kuti valley ఎక్కడ ఉంది? ఎక్కడండి? ఉత్తరాఖండ్. లోహాలలో ఉండే లోహబంధం వివరించే సిద్ధాంతం ఏది? ఆప్షన్ ఏ స్వేచ్ఛ ఎలక్ట్రాన్ సిద్ధాంతము. Nehru memorial museum and library వీటిలో ఏ నగరాల్లో ఉంది? ఆప్షన్ బి న్యూఢిల్లీలో ఉంది. నీటి ఆవిరి వేడి నీళ్ళ కంటే ఎక్కువగా చర్మాన్ని కాల్చడానికి కారణము? ఆప్షన్ ఏ స్థితి మార్పులో ఆవిరి ఎక్కువ ఉష్ణాన్ని కోల్పోవడము. Important question. వీటిలో ఏ సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం ఢాకాలో ఉంది? ఢాకా అంటే బంగ్లాదేశ్లో. ఆప్షన్ ఏ బిమ్స్టెక్ యొక్క ప్రధాన కార్యాలయం ఢాకా బంగ్లాదేశ్లో ఉంది. సో గైస్, ఇది రోజుకు సంబంధించినటువంటి most important current affairs class. So guys, రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మంచి అప్డేట్స్ అయితే అందుతాయి. తప్పకుండా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అంతేకాకుండా డెమో చూసి కోర్సు తీసుకోవడానికి ట్రై చేయండి మన యాప్లో. Thank you guys, thank you for support, bye.